Welcome to Bird Media. నేను వైష్ణవి. ఆంధ్రప్రదేశ్లో విద్యారంగానికి మరింత బలం చేకూర్చే దిశగా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో కొత్తగా 10 బీసీ గురుకుల పాఠశాలలను 2026-27 నాటికే ప్రారంభించాలని నిర్ణయం తీసుకుంది. ఈ ప్రతిపాదనకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆమోదం తెలిపారు. ఈ పాఠశాలలు ప్రారంభమైతే దాదాపు 3000 మంది విద్యార్థులకు వసతితో కూడిన నాణ్యమైన విద్య అందించబోతోంది. అయితే వచ్చే ఏడాది మరొక 10 గురుకులాలను ఏర్పాటు చేయాలి అన్న యోచనతో కూడా ప్రభుత్వం ముందుకు సాగుతోంది. అయితే 89 నియోజకవర్గాల్లో అవసరం ఉంది. ఇక్కడ రాష్ట్రంలో మొత్తంగా మనం చూస్తే 175 నియోజకవర్గాలు ఉన్నాయి. కానీ ప్రస్తుతానికి 86 నియోజకవర్గాల్లో మాత్రమే గురుకుల పాఠశాలలు కొనసాగుతున్నాయి. అంటే మిగిలిన 89 ప్రాంతాల్లో ఇప్పుడు గురుకులాల అవసరం ఉంది. ఇక నియోజకవర్గానికి ఒక్క గురుకులం ఉండేలా ప్రణాళిక రూపొందిస్తోంది ప్రభుత్వం. విడతల వారీగా వాటిని ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. అయితే గురుకుల ప్రవేశాలకు అధిక డిమాండ్ ఉన్న ప్రాంతాలను ఎక్కువ ప్రాధాన్యంగా ఫోకస్ చేస్తున్నారు చంద్రబాబు. మొత్తంగా 20 నియోజకవర్గాల్లో కొత్త గురుకులాల ఏర్పాట్లు నిర్ణయం తీసుకున్నారు. ఈ ఏడాది అయితే ఖచ్చితంగా 10, వచ్చే ఏడాది మరొక 10 పాఠశాలలు స్టార్ట్ చేసేలా ఇప్పటికే కార్యాచరణ కూడా సిద్ధం చేస్తున్నారు. అయితే ప్రాంతాల వారీగా కూడా ప్రణాళిక వేస్తున్నారు. ఇందులో అడ్మిషన్లకు అత్యధిక డిమాండ్ ఉన్న ప్రాంతాలు మనం చూస్తే గనక రాయలసీమ, ఉత్తరాంధ్రానే ఉన్నాయి. రాయలసీమలో ఒక్కో సీటుకు సగటున 15 మంది పోటీ పడుతున్నారని ఇప్పటికే అధికారులు చెప్తున్నారు. మరి ఉత్తరాంధ్రలో ఒక్కో సీటుకైతే మినిమం 5 నుంచి 10 వరకు పోటీగా ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో రాయలసీమలో 12, ఉత్తరాంధ్రలో 4, కోస్తాంధ్రలో 4 గురుకులాలను ఏర్పాటు చేద్దామని ప్రతిపాదించారు. డిమాండ్ ఎక్కువ నియోజకవర్గాలకి ఎక్కువ ప్రాధాన్యం దక్కుతోంది ఇక్కడ. ఇక ప్రస్తుతం కొనసాగుతున్న 86 గురుకులాల్లో ఒక్కో పాఠశాలలో సగటున 480 మంది విద్యార్థులున్నారు. అయితే ప్రైవేట్ భవనాల్లో నడుస్తున్న గురుకులాల్లో వసతి సమస్యల కారణంగా 240 మందికి మాత్రమే అవకాశాన్ని కల్పిస్తున్నారు. మరి ఈ సమస్యను కూడా ఖచ్చితంగా పరిష్కరించేందుకు కొత్తగా ఏర్పాటు చేసే గురుకులాలకు సొంత భవనాలను కూడా నిర్మిద్దామని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. అయితే ఒక్కో గురుకులం నిర్మాణానికి సుమారుగా 45 కోట్లు ఖర్చవుతుందని అక్కడ అంచనా. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో నిధులు కేటాయించి దాని తర్వాత నిర్మాణ పనులను పూర్తి చేద్దామని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఒకవేళ ఈ శాశ్వత భవనాలు ఉండటం వల్ల విద్యార్థులకు మెరుగైన వసతి సౌకర్యాలు కూడా లభిస్తాయి. మరి ప్రభుత్వ లక్ష్యంగా చూస్తే గనక విద్యని బలోపేతం చేయటం, వెనుకబడిన వర్గాల విద్యార్థులకు నాణ్యమైన వసతి విద్య అందించటం ఈ నిర్ణయానికి ప్రధాన ఉద్దేశం. అయితే బీసీ విద్యార్థుల్లో ఉన్న ప్రతిభను వెలికి తీయటానికే గురుకుల విద్యా విధానం ఉపయోగపడుతుందని ప్రభుత్వం కూడా భావిస్తోంది. మొత్తం మీద ఇవంతా చూస్తే 20 కొత్త బీసీ గురుకులాల ఏర్పాటుకు రాష్ట్ర విద్యారంగంలో కీలక అడుగైతే పడింది. అధిక డిమాండ్ ఉన్న ప్రాంతాల్లోనే ఈ పాఠశాలలు ప్రారంభమైతే వేలాది మంది విద్యార్థులు మెరుగైన భవిష్యత్తు సాధ్యమవుతుందని కూడా ప్రభుత్వం ఆశిస్తోంది. మరి దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.